నమస్కారం. లక్ష్మి చెప్పే కథలకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి కీర్తిశేషులు శ్రీమతి జి పరిమళ సోమేశ్వర్ గారు రచించిన ఆంతర్యం అట్టడుగున అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ పంతొమ్మిది వందల డెబ్భై మూడులో యువ దీపావళి ప్రత్యేక సంచికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. మధ్యాహ్నం పన్నెండు గంటల వేళ ఎండకు భయపడి చెట్ల ఆకులు కూడా అల్లల్లాడటం మాని అణకువగా నిలిచిన సమయంలో అప్పుడే ఆగిన సిటీ బస్సులో నుండి కంగారుగా భయం భయంగా దిగింది రాధ. బోటనీ ల్యాబ్కు త్రోవ ఎటో తెలియక కొంచెంసేపు చెట్ల కిందనే నిలబడింది. ఆమెతో పాటు అక్కడే దిగిన ఒక పెద్ద మనిషి ఆమె తేరుకుని చూసేసరికి అప్పటికే ఏదో కొంపలు మునిగిపోతున్నట్లు పెద్ద పెద్ద అంగలు వేస్తూ రెండు ఫర్లాంగుల దూరం పోయాడు. ఆయనతో పరుగు పందెం వేసే సాహసం లేక అక్కడే నిలబడింది రాధ. తీక్షణంగా వెలిగిపోతున్న సూర్యకాంతిలో యూనివర్సిటీ తాలూకు బిల్డింగులు, చెట్లు, దూరాన కనపడుతున్న కొండలు అన్నీ ఎంతో గంభీరంగా కనిపిస్తున్నాయి. చుట్టుపక్కల పరిసరాలు నిర్మానుష్యంగా ఉండటం వలన వాటి గాంభీర్యం కొత్త వారిని మరింత భయపెడుతోంది. రెండు సంవత్సరాల పాటు ఆ వాతావరణంలో చదివి ఎంఎస్సి పట్టా పొందవలసి ఉన్నదన్న భావన రాగానే రాధ ఒళ్ళు జలతరించింది. సంతోషము భయము కలిసి ముప్పురు కొనగా వచ్చిన పని కూడా మర్చిపోయి కాసేపు అలాగే నిలబడిపోయింది. ఇంతలో తన సమీపంలో ఏదో అలికిడైనట్లయి తల తిప్పి చూసింది రాధ. మొదటి చూపుతోనే ఉలిక్కిపడేటట్లు చేసే నల్లటి ఆకారం తన వైపుకే వస్తోంది. అందమైన వ్యక్తులే కాదు, అతి వికారమైన మనుషులు కూడా చప్పున కొత్త వారి దృష్టిని ఆకట్టుకుంటారు. అందుకే రాధ ఓ పట్టాన అతని నుండి దృష్టి మరల్చుకోలేక అతని వికృతి రూపాన్ని వింతగా చూస్తూ నిలబడింది. అతన్ని చూడగానే రాధలో మొట్టమొదటిగా ఏర్పడిన ఆలోచన, ఇంతటి వికృతమైన రూపం గల మనిషి అసలు ఎలా బ్రతుకుతున్నారా అని. కాలిన కట్టె వంటి శరీర ఛాయ, చిన్నగా లోతుగా ఉన్న కళ్ళు, పెద్ద ముక్కు, రెండు పెదవుల మధ్యగా బయటకు పొడుచుకొచ్చిన పళ్ళు. ఆ ఐదడుగుల ఆకారాన్ని చూస్తూ ఉంటే ఓ పక్క నవ్వు, మరొక వంక జాలి, ఓ పక్క భయం, మరొక వంక జుగుప్స. అన్ని భావాలు ఒక్కసారిగా కలిగాయి రాధకి. రాధ దృష్టిలో ఒక మనిషి యొక్క సైకాలజీ చాలా వరకు అతని రూపురేఖలు బట్టే ఉంటుంది. అంతేకాదు, అసలు మనిషి సైకాలజీని బట్టే అతని ముఖం కూడా ఉంటుందని ఆమె అభిప్రాయం. కళ్ళ కాంతిలో, పెదవుల వంపులో, నుదుటి రేఖలలో ఆయా వ్యక్తుల మనోభావాలు చాలా వరకు ప్రస్ఫుటమవుతాయని ఆమె నమ్మకం. ఆ నమ్మకానికి తోడు మనుషుల ఆంతర్యాలను ఒక్క చూపుతోనే చాలా వరకు అర్థం చేసుకోగలనన్న నమ్మకం రాధకి బాగా ఉంది. కొత్త వాళ్ళు ఎవరైనా తటస్థపడినప్పుడు కొద్ది క్షణాలు వారి ముఖ భావాలను, మాట్లాడే తీరును బట్టి ఆ మనిషి మనస్తత్వం, వ్యక్తిత్వం ఎలాంటివో కనీసం కొంతవరకైనా ఊహించి చెప్పొచ్చు అంటుంది రాధ.
అందుకే ప్రథమ పరిచయంలోనే ఒక రకం వ్యక్తులను గురించి ఉన్నతంగా ఆలోచించటం, ఒక రకం వ్యక్తులను గురించి అల్పంగా భావించటం ఆమెకు అలవాటైపోయింది. ఆమె అంచనా ప్రకారం ఆమెకిప్పుడు ఎదురుగా ఉన్న వ్యక్తి రెండవ రకం జాబితాలోకి వస్తాడు. అందువల్ల అతన్ని బోటనీ ల్యాబ్కు త్రోవ చూపించమనటానికి మనస్కరించలేదు. కానీ మరొక వంక ఇతను కూడా వెళ్ళిపోతే తన సంగతి ఏం కాను, చుట్టుపక్కల నరసంచారం కూడా లేదు కదా అన్న దిగులు. ఏదో అడగబోతున్నట్లు అడగలేక అవస్థపడుతున్నట్లు ఉన్న రాధ ముఖం చూసి, మిస్ మీరెక్కడికి వెళ్ళాలి అని అతి మర్యాదగా ఇంగ్లీష్లో ప్రశ్నించాడు. బోటనీ డిపార్ట్మెంట్కు త్రోవేటో దయచేసి చూపిస్తారా? తడబడుతూ అడిగింది రాధ. రండి చూపిస్తాను, నేను కూడా అక్కడికి వెళ్ళాలి అంటూ అతను కదిలేసరికి రాధ అతన్ని అనుసరించింది. ఆ త్రోవలో అక్కడక్కడ ఏ ఒకటో రెండో చెట్లు రోడ్డుకు కొద్ది గజాల దూరంలో ఉన్నాయి. రోడ్డు మీదకు చెట్ల నీడ వచ్చే అవకాశం లేదు. మిట్ట మధ్యాహ్నపు సూర్యకాంతికి ఆమె నెత్తి మాడిపోతుంది. ముఖం ఎర్రగా కందగడ్డలా తయారైంది. పది పదిహేను గజాలు నడిచిన తర్వాత ముందు నడుస్తున్న అతను వెనక్కి తిరిగి చూశాడు ఆమె వంక. పాపం, ఇప్పటికే మీ ముఖం వడిలిపోయింది, ఇంకా మూడు ఫర్లాంగుల వరకు ఇలాగే ఎండలో నడిచి వెళ్ళాలి అన్నాడు సానుభూతిగా. రాధ ఏదో అవసరం కొద్దీ అతని వెంట నడిచి వెళ్తోందే కానీ అతని ముఖంలోకి చూడటానికే ఇష్టం లేదు. అంచేత అతనన్న మాటలకు సమాధానంగా అని మూలుగులాంటి శబ్దం చేసి ముఖాన్ని మరొక వంకకు తిప్పుకుంది. మీరేం చదువుతున్నారు? ఈసారి వెనక్కు తిరిగి చూడకుండా నడుస్తూనే అడిగాడు అతను. ఈరోజే ఎంఎస్సి బాటనీ ప్రీవియస్లో చేరుతున్నాను. చెమటతో తడిసి వీపు కత్తుకుపోయిన అతని షర్టు వంక చూస్తూ సమాధానమిచ్చింది రాధ. చటుక్కున వెనక్కు తిరిగి చూశాడు అతను. నిజంగానా? చాలా సంతోషం. నేను బోటనీ ఫైనల్ ఇయర్లో ఉన్నాను. నా పేరు బాపినీడు. ఎంత ఉత్సాహంగా తనను తాను పరిచయం చేసుకున్నాడు. అలాగా అంది రాధ ఏమాత్రం ఆసక్తి కనపరచకుండా. అంత అందవికారంగా ఉండి చూడగానే ఏమంత మంచివాడు కాడు అన్న అభిప్రాయాన్ని కలిగించే ముఖం గల అతని వెంట తను నడుస్తూ ఉంటే తను అతని తాలూకు మనిషి అని చూసిన వాళ్ళు ఎక్కడనుకుంటారోనని అవమానంగా సిగ్గుగా అనిపించింది రాధకి. అందుకే సాధ్యమైనంత వరకు తమ ఇద్దరి మధ్య దూరం ఎక్కువగా ఉండేందుకు ప్రయత్నిస్తూ మెల్లగా నడుస్తోంది. అలా పరధ్యానంగా నడుస్తూ ఉంటే ఉన్నట్లుండి కాలికి రాయి తగిలి చిటికిన వేలు రక్తం చిమ్మింది. అమ్మో అని ఒక్క గావు కేక వేసి ఒంగుని కాలు పట్టుకుంది. ఆ కేక విని రెండు గజాల ముందు నడుస్తున్న బాపినీడు ఏమైంది మిస్ అంటూ ఆమెతో పాటు ఒంగుని ఆమె కాలు పట్టుకోబోయాడు.
ఆగండి, నాకేం కాలేదు, మెరుపులా చటుక్కున లేచి నిలబడి గట్టిగా అరిచింది రాధ. అతను తన పాదాన్ని ముట్టుకోబోతున్నాడన్న ఆలోచనకు ఆమె శరీరం జుగుప్సతో సిగ్గుతో కుంచించుకుపోయింది. అంతటి ఆవేశంలోనూ ఆమె మెదడుకు రెండు విషయాలు స్పష్టంగా తెలిసాయి. తను వంగున్నప్పుడు తన పమిట జారిపోవటం అతను గమనించాడని, అతడిని వారిస్తూ అరిచినప్పుడు ఆమె కళ్లల్లో లిప్తపాటు వెలిగిన జుగుప్స, నిరసన, ఆజ్ఞ అతను గమనించి మ్లానవదనంతో లేచి వెనుతిరిగాడా నేను. ఆ తర్వాత త్రోవలో ఇద్దరి మధ్య మాటలు లేవు. రాధ మనసంతా అల్లకల్లోలంగా ఉంది. బాపినీడు మీద ఎందుకో అసహ్యంగా కసిగా ఉంది. అతని వంటి నీచుడి సమక్షంలో పమిట చార్చిన తన నిస్సహాయతకు, తెలివి తక్కువతనానికి తనను తానే తిట్టుకుంది. బోటనీ డిపార్ట్మెంట్ దగ్గరకు వచ్చాక అతను ఆగాడు. ఆమె వంక చూడకుండా చేతి వాచి వంక చూసుకుంటూ, ఇదే బోటనీ డిపార్ట్మెంట్, లోపలికి వెళ్ళండి, ల్యాబ్లో స్టూడెంట్స్ ఉంటారు, నాకు వేరే పనుంది, వస్తాను అని ఆమె చెప్పబోయే థ్యాంక్స్ని కూడా అందుకోకుండా ఒడివడిగా అడుగులు వేస్తూ వెళ్ళిపోయాడు బాపినీడు. అతనంత త్వరగా వదులుతాడని ఊహించని రాధ అతను వెళ్ళిపోగానే పీడ వదిలింది అనుకుంది కసిగా. ఆ తర్వాత నెల రోజుల వరకు ఆ సంఘటన తలుచుకున్నప్పుడల్లా తనకేదో పెద్ద అవమానం జరిగినట్లు భావించి కించపడేది రాధ. క్రమంగా ఆ సంఘటనను మర్చిపోయినా బాపినీడుని మాత్రం మర్చిపోవటానికి వీల్లేకపోయింది. బోటనీ ప్రీవియస్ ఫైనల్ ఇయర్ విద్యార్థుల ల్యాబొరేటరీలు పక్కపక్కనే ఉండటం వలన రోజు యూనివర్సిటీలో ఉన్నంతసేపులో కనీసం నాలుగైదు సార్లైనా తప్పనిసరిగా అతన్ని చూడాల్సి వచ్చేది. అతను అల్లంత దూరంలో కనపడగానే చటుక్కున ముఖం పక్కకు తిప్పుకునేది రాధ. అప్పుడప్పుడు final year students previous students దగ్గరకు వచ్చి వాళ్లకు తెలియని విషయాలు కొన్ని చెప్పటం, ప్రాక్టికల్స్లో సహాయం చేయటం జరుగుతూ ఉండేది. అలాంటి సమయాల్లో బాపినీడు తప్ప మరే ఇతర విద్యార్థి దగ్గరికైనా వెళ్తూ ఉండేది రాధ. అలా ప్రథమ వీక్షణంతోనే బాపినీడు మీద ఆమె ఏర్పరచుకున్న అకారణ ద్వేషాన్ని బలపరుస్తూ ఒక సంఘటన జరిగింది. ఆ రోజు ఆమె క్లాస్మేట్ సునంద క్లాసుకు ఏడుస్తూ వచ్చింది. అతిగా ఏడవటం వలన ఆమె ముఖం మీద మేకప్ అంతా చల్లా చెదిరైపోయింది. బుగ్గల గులాబీ రంగు, పౌడరు అన్నీ కరిగిపోయి కన్నీటి చారికలు ఏర్పడి ఆమె సహజ వర్ణాన్ని బయటకు చూపుతున్నాయి. అందంగా గీసిన కాటుక రేఖలు చెదిరి కళ్ల పక్కన నల్లని మచ్చల్లా ఏర్పడ్డాయి. ఎండిన ఆమె పెదవుల మీద లిప్స్టిక్ పగుళ్లు బారింది. ఆమె కాక రాధతో కలిపి ముగ్గురు ఆడపిల్లలున్నారు ఆ క్లాసులో. వాళ్ళు ముగ్గురు ఏం జరిగింది అంటూ ఆత్రంగా అడిగారు. వెక్కిళ్ల మధ్య సునంద, వాడు ఆ స్క్రౌండ్రల్, ఆ వెధవ ఆ గాడిద కొడుకు. క్రోధంతో దుఃఖంతో సభ్యతను కూడా మరిచి తిట్లు వదలసాగింది సునంద. ఎవరు? ఆత్రంగా మరింత దగ్గరకు జరిగింది చెంచల. ఇంకెవరు, ఆ చచ్చినాడే బాపినీడు అంటూ భోరుని ఏడ్చింది సునంద. బాపినీడా? ఏం చేశాడేమిటి? కుతూహలాన్ని ఆపుకోలేకపోయింది కోమలి. నేను వస్తూ ఉంటే వస్తూ ఉంటే చెయ్యి పట్టుకుని లాగాడు. అది చూసి అక్కడున్న రౌడీ వెధవలంతా నవ్వారు చెప్తూ వెక్కి వెక్కి ఏడవసాగింది సునంద. చెప్పు తీసుకుని కొట్టకపోయావా? వాడితో విరోధం పెట్టుకోవటం పాముతో చెలగాటం ఆడినట్లే. ఇదివరకు ఒకసారి ఒక బిఎస్సి అమ్మాయి వాడేదో అన్నాడని చంపదెబ్బ వేసిందిట. ఆ కోపం మనసులో ఉంచుకుని ఓ సాయంత్రం ఆమెను వెంబడించి ఒంటరిగా పట్టుకుని చటుక్కుని చెప్పడం ఆపింది సునంద. ఛీ, బాపినీడు అంత నీచుడా అనుకుంది రాధ. అతని మీద మొదటి నుండి రాధకు సదభిప్రాయం లేని మాట నిజమే. అయినా అతని నీచ బుద్ధిని గురించి అంత స్పష్టంగా వివరంగా వినేసరికి రాధ ఆశ్చర్యపోయింది. వాడు ఒట్టి నీచుడే కాదు, పశువు. అంతటి దుర్మార్గులు ప్రపంచంలో ఏ నూటికో కోటికో ఒకరుంటారు. వాడికి పెళ్లి కూడా అయ్యింది, ఇద్దరు పిల్లలున్నారు. పెళ్ళానికి విడాకులిచ్చి ఇలా అచ్చోసిన ఆంబోతులు తిరుగుతున్నాడు. ఆడవాళ్ళని అవమానించడం అంటే చచ్చే ఆనందం అతనికి, సునంద అంటోంది. బాపినీడు ఎంతటి నీచుడో ఇతరుల నోటి వెంట వింటూ ఉంటే చాలా సంతోషం కలిగింది రాధకి. ఎందుకంటే ఎన్నాళ్ళు బాపినీడును ఆమె ఎంతగా ద్వేషించినప్పటికీ అకారణంగా ఒక అమాయకుడిని ద్వేషిస్తున్నానేమో అన్న పశ్చాత్తాప భావం కూడా ఆమెలో ఏ మూల ఉండేది. ఇప్పుడు అతని చరిత్ర విన్నాక, తన ద్వేషం సమంజసమైనదేనని తెలిసాక ఆమె మనసు తేలికపడింది. అప్పటి నుండి బాపినీడు కనపడినప్పుడల్లా అతని మీద తనకు గల విముఖత్వాన్ని, ద్వేషాన్ని రాధ తన ముఖభావాల ద్వారా స్పష్టపరుస్తూ ఉండేది. పొరపాటున ఇద్దరి కళ్ళు కలవటం తటస్థిస్తేనే ఈసడించుకున్నట్లు ఓసారి చూసి ముఖం తిప్పేసుకునేది. ఒకసారి ఏదో అవసరం ఉండి బాపినీడు మిస్ రాధ అంటూ పలకరించబోయాడు. అతని మాట వినిపించుకున్నట్లే ఓసారి అతని వంక కొర్ర కొర్ర చూసి నిర్లక్ష్యంగా ల్యాబ్లోకి వెళ్ళిపోయింది రాధ. అరగంట తర్వాత ఆమె ఏదో పనుండి బయటకు వచ్చేసరికి అతను ఇంకా అక్కడే చిన్నబోయిన వదనంతో నిలబడి ఉన్నాడు. అతని ముఖంలోని ఆవేదనను గమనించి తృప్తిగా నవ్వుకుంది రాధ. ఈ పశువుకి ఫీలింగ్స్ కూడానా? వీడికి అసలు బాధపడటం అంటే ఏమిటో తెలుసా? కొంపదీసి తన మీద ఎలా ప్రతీకారం తీర్చుకోవటమా అని ఆలోచించటం లేదు కదా. అలా రకరకాలుగా ఆలోచించసాగింది రాధ.
అలాగే బాపినీడుని మనసారా ద్వేషిస్తూ ఎంఎస్సి ప్రీవియస్ పూర్తి చేసింది. ఫైనల్ ఇయర్ విద్యార్థులకు, ప్రీవియస్ విద్యార్థులకు ఒకరోజు తేడాతో పరీక్షలు జరిగాయి. రాధ ఆఖరి పేపర్ రాసి తప్పకుండా క్లాస్ వస్తుందన్న నమ్మకంతో ఉత్సాహంగా ఉంది. ఫైనల్ ఇయర్ పరీక్షలు క్రితం రోజుతోనే అయిపోయాయి. పరీక్షలైన రోజున అందరితోనూ కులాసాగా మాట్లాడి రోజు కంటే గంట ఆలస్యంగా ఇంటికి బయలుదేరింది రాధ. బోటనీ డిపార్ట్మెంట్ దాటి కొంత దూరం వచ్చేసరికి రాధ రాధ అన్న కంఠం వినపడి చటుక్కున ఆగింది. ఆమె వెనుక కొద్ది గజాల దూరంలో బాపినీడు. ఒక్కసారిగా ఆమె గుండె కంపించిపోయింది. వెంటనే ధైర్యం కూడా తీసుకుని కనుబొమ్మలు ముడిచి ఏమిటి అని అడిగింది గంభీరంగా. మళ్ళీ తొమ్మిది నెలల తర్వాత బాపినీడు ముఖంలోకి పరిశీలనగా చూసింది. నల్లని భూమికల గూడు వంటి శరీరం, చిన్న కళ్ళు, వికృతమైన నోరు. ఎందుకో ఆ సమయంలో అతని అనాకారితనం చూస్తూ ఉంటే ఆమెకు జాలి వంటి మెత్తని భావం కదిలింది. రాధ, కాస్త ఓపిగ్గా వింటానంటే నీతో కొంచెం మాట్లాడతాను, అలా చెట్టు నీడలోకి వెళ్దాం, వస్తావా అన్నాడు బాపినీడు. అని ఆమె సమాధానం కోసం చూడకుండా రోడ్డుకు అరఫర్లాంగు దూరంలో ఉన్న చింత చెట్ల వైపుకు నడిచాడు. ఆమె తప్పక తన వెంట వస్తుందనే నమ్మకం కాబోలు. చిత్రం ఏమిటంటే రాధకెందుకో ఆ సమయంలో బాపినీడును చూస్తూ ఉంటే రోజులా అసహ్యం కానీ భయం కానీ వెయ్యలేదు. పైగా అతను ఏం చెప్తాడో విందామన్న కుతూహలం తీవ్రంగా తలెత్తింది. అందుకే మారు మాట్లాడకుండా అతని వెంట నడిచి వెళ్ళింది. ఇద్దరూ చింత చెట్టు నీడన ఒకరికొకరు రెండు గజాల దూరంలో నిలబడ్డారు. పరీక్షలైపోయాయన్న సంబరంలో విద్యార్థిని విద్యార్థులంతా గుంపులుగా చేరి నవ్వుతూ తుళ్ళుతూ కబుర్లు చెప్పుకుంటూ పోతున్నారు. చురుకు చురుకుమని శరీరాన్ని తాకుతున్న సూర్యకిరణాలు వాళ్ల ఉత్సాహానికి ఏమాత్రం భంగం కలిగిస్తున్నట్లు లేదు. మనం మొదటిసారి కలుసుకుంది ఇంచుమించు ఇదే వేళలో కాదు, ఆ రోజు కూడా ఎండ ఎంత తీవ్రంగానే ఉంది అన్నాడు బాపినీడు రుమాలతో ముఖానికి పట్టిన చెమట తుడుచుకుంటూ. తను మనసులో అనుకుంటున్న విషయాన్ని అతను పైకనేసరికి ఉలిక్కిపడి అతని వంక చూసింది రాధ. ఆమె ఉలిక్కిపాటును గమనించి చిన్నగా నవ్వాడు బాపినీడు. అయితే ఆ రోజుకి ఈ రోజుకి ఒక ముఖ్యమైన తేడా ఉంది తెలుసా? ఆ రోజు మనిద్దరం మండుటెండలో నడుస్తూ మాట్లాడాము, ఈ రోజున చెట్టు నీడను నిల్చున్నాం అన్నాడు. రాధ మాట్లాడలేదు. బాపినీడు కూడా పెదవి కదల్చకుండా రోడ్డు మీద జనాన్ని చూస్తూ నిలబడ్డాడు నాలుగు నిమిషాల పాటు. ఆ నాలుగు నిమిషాల్లోనూ తను చెప్పదలుచుకున్న విషయాన్ని ఎలా ప్రారంభించాలా అని ఆలోచిస్తున్నట్లు అతని ముఖం చూస్తే తెలిసిపోతూనే ఉంది. రాధ, నేనంటే నీకు చాలా అసహ్యం కదూ? హఠాత్తుగా వచ్చిన ఆ ప్రశ్నకు బిత్తరపోయింది రాధ. ఎంతటి దుర్మార్గుడైనా అసహ్యించుకోతగ్గ మనిషి అయినా నేనంటే నీకు అసహ్యం కాదు అంటే అవునని ఎవరు మాత్రం సమాధానం చెప్పగలరు?
బాపినీడు నెట్టూర్చి అన్నాడు. నువ్విప్పుడు సూటిగా చెప్పలేకపోవచ్చు, కానీ మనం కలుసుకున్న రోజు నుండి ఈ క్షణం వరకు నీ ప్రవర్తన ద్వారా నేనంటే నీకెంత అసహ్యమో స్పష్టంగా తెలియపరుస్తూనే ఉన్నావు. అయినా పిచ్చి వెధవను నేనే ఉండబట్టలేక అడిగాను, ఏమీ అనుకోకు అన్నాడు. రాధ ఇబ్బందిగా కదిలింది. రాధ, బహుశా నువ్వు నన్ను అసహ్యించుకున్నంతగా ప్రపంచంలో ఏ వ్యక్తిని అసహ్యించుకుని ఉండవు, అవునా అంటూ జాలిగా చూశాడు ఆమె వంక. అతని కళ్ళలో నిలిచిన కన్నీటిని చూసి రాధ మనసు కలుక్కుమంది. అతన్ని అసహించుకోవటం ద్వారా తానొక పెద్ద నేరాన్ని చేశానేమో అనుకుంది. అందులో నీ తప్పేమీ లేదు రాధ. నేను ఎలాంటి వాడినో కాలేజీలోని విద్యార్థిని విద్యార్థులంతా నీకు చెప్పే ఉంటారు. వాళ్ళ దృష్టిలో నేనొక తాగుబోతుని, పెళ్ళాన్ని విడిచిపెట్టిన పరమ కిరాతకుణ్ణి, పరస్త్రీలను అవమానపరిచే నీచుణ్ణి. వాళ్ళన్న దాంట్లో కొంతవరకు నిజం లేకపోలేదు. కానీ నన్ను ఇలా తయారు చేసిన పరిస్థితుల గురించి, వ్యక్తులను గురించి ఎవ్వరూ ఆలోచించరు. అదే నా బాధ. పైకి ఇంత వికృతంగా కనపడే నా రూపం మాటున దాగిన నా ఆంతర్యపు లోతుల్లోకి చూడటానికి ఎవ్వరూ ప్రయత్నించరు. కనీసం నువ్వైనా నన్ను అర్థం చేసుకుంటావేమోనని నా ఆశ. రేపే నేను మా ఊరు వెళ్ళిపోతున్నాను. మళ్ళీ జీవితంలో నిన్ను కలుసుకుంటానో లేదో. అందుకే ఆఖరి రోజున నీతో అన్ని విషయాలు మాట్లాడదామనుకుంటున్నాను అంటూ ఆగాడు కొద్దిసేపు బాపినీడు. అతని వంక నిర్నిమేషంగా చూస్తున్న రాధకు ఆ సమయంలో అతని ముఖాన్ని ఆవరించిన కఠిన రేఖలేవో విడిపోయి మృదువైన అతని ఆంతర్యాన్ని బహిర్గతం చేస్తున్నట్లు అనిపించింది. మళ్ళీ ప్రారంభించాడు బాపినీడు. అందరూ భార్యని వదిలిపెట్టాడనేవాళ్లే కానీ ఆమెను ఎందుకు వదిలిపెట్టానా అని ఒక్కరూ ఆలోచించరు. నా భార్య ఎంతటి నీచురాలో పెళ్ళైన మూడేళ్లకు నాకు తెలిసి రాలేదు. అది పేరుకు మాత్రమే నాకు భార్య. కాస్త మనోచాంచల్యం ఉన్న ప్రతి మగవాడిని వశపరుచుకుని వాళ్లతో ఆనందిస్తూ ఉండేది. పెళ్లి కాకముందు కూడా ఆమెకు ఆ పాడుబుద్ధులుండేవిట. మా వాళ్ళకి ఆ సంగతి తెలియక కట్నానికి ఆశపడి ఆ సంబంధం చేశారు. దాని వ్యవహారం అంతా తెలుసుకున్నాక తిట్టి పుట్టింటికి పంపాను. మా ఆస్తిపాస్తులు చూసి పుట్టింట్లో ఉండటానికి భార్య కానీ ఆమె తల్లిదండ్రులు కానీ ఒప్పుకోలేదు. దాంతో కోర్టుకెక్కి విడాకులొచ్చి ఆమెను వదిలించుకోవలసి వచ్చింది. అప్పటి నుండి ఆడవాళ్లంటే నాలో అంతులేని అసహ్యం కలిగింది. వాళ్ళ మీద ఏదో రకంగా ప్రతీకారం తీర్చుకోవాలన్న ఆవేశం ఏర్పడింది. అందరూ కాకపోయినా లోకంలో చాలామంది స్త్రీలకు శీలం అనేది ఉండదని సమాజానికి వెర్రచి నీతిగా మసులుకునే చాలామంది ఆడవాళ్ళు తమ హావభావాల ద్వారా పురుషుల్ని రెచ్చగొట్టి మానసికంగా తృప్తి పడుతుంటారని అనిపించింది నాకు. నా ఆలోచనలకు తగ్గట్టు నాగరికత పేరిట ఈనాటి అమ్మాయిలు అవలంబించే వస్త్రధారణ, ఆటపాటలు నన్ను మరింత సినిక్గా తయారు చేశాయి. వాళ్ళ మనసుల్లో ఏమీ కల్మషం లేకపోతే అంత అసభ్యంగా ఎందుకు దుస్తులు ధరిస్తారు అనుకునేవాణ్ణి.
పైకి మగవాళ్ల పోడే గిట్టనట్లు ఫోజులు, లోపల ఆ మగవాళ్లను వెర్రెత్తించాలన్న ఆరాటం. అలాంటి ఆలోచనలున్నాయని నేను భావించిన వాళ్లనే నేను అవమానపరిచేవాడిని. కొన్ని సమయాల్లో వివేకాన్ని విస్మరించి అమానుషంగా కూడా ప్రవర్తించిన మాట నిజమే. కానీ ఒక్కటి మాత్రం నిజం, మంచివాళ్ల జోలికి నేనెప్పుడూ పోను. మగవాళ్లను కవ్వించే పొగరుబోతు వగలాడులకు బుద్ధి చెప్పానే తప్ప శీలవతులైన ఆడవాళ్ల ఛాయలకు కూడా పోయేవాణ్ణి కాదు. మొదటిసారిగా నిన్ను చూసిన క్షణంలోనే నువ్వంటే నాలో ఏదో మెత్తని చల్లని భావం కలిగింది. పసిపాపలోని నైర్మల్యం, అమాయకత్వం కనపడుతున్న నీ ముఖం చూశాక స్త్రీని గురించి నాకున్న అభిప్రాయాలలో చాలా మార్పులొచ్చాయి. ఎన్నడూ ఏ స్త్రీని చూసినా కలగని వాత్సల్య భావమేదో నిన్ను చూసిన క్షణంలోనే నాలో ఏర్పడింది. నిన్ను చూసిన కళ్లతో ప్రపంచాన్ని చూస్తే అది ఎంతో పవిత్రంగా మనోహరంగా కనిపించింది. ఆ రోజు కాలికి దెబ్బ తగిలి నీ పమిట జారిపోయినప్పుడు నాలో ఇంతటి నీచుడు పతితుడు అయిన నాలో ఎలాంటి వికారము కలగలేదు సరికదా. పిచ్చి తల్లి, ఎందుకమ్మా నీ అన్నను చూసి అంతగా బెదిరిపోతావు అని బుజ్జగించి చెప్పాలనిపించింది. వాత్సల్యంగా నీ పాదానికి తగిలిన దెబ్బను చూడబోయిన నా వంక నువ్వు చూసిన చూపు ఈనాటికి నా గుండెను దహించి వేస్తోంది. ఆ క్షణంలో నీ కళ్ళల్లో కనపడిన జుగుప్స, నిరసన భావము చూసి ఎంత కృంగిపోయానో తెలుసా? రాధా, నా చెల్లి, నన్ను అపార్థం చేసుకోకమ్మా, నా వంక అంత నిర్దాక్షిణ్యంగా చూడకమ్మా అని అందామనిపించింది. ఒకసారి ల్యాబ్లో నిన్ను పలకరించబోతే నువ్వు నన్ను అసహించుకున్నట్లు ముఖం పెట్టి వెళ్ళిపోయావు. ఆనాడు నేను పడిన బాధ మాటల్లో వర్ణించలేను. ఈ తొమ్మిది నెలలుగాను నేను నీ దగ్గరకు రావటానికి ప్రయత్నిస్తున్నప్పటికీ నువ్వు మాత్రం నా నీడ కూడా సోకనంత దూరంగా పోతున్నావు. మంచి వాళ్ళ చేత చీ అనిపించుకున్నప్పుడు కానీ మనలోని మాలిన్యం ఎంత పెద్దదో తెలిసిరాదు. నీ ప్రవర్తన నాలో పశ్చాత్తాపాన్ని కలిగించడమే కాదు, ఒక మంచి మనిషిగా నీ చేత గుర్తింపబడాలన్న కోరికను కూడా నాలో రేకెత్తించింది. ఈ లోకమంతా నా గురించి ఏమనుకున్నా పర్వాలేదు, వాళ్ళు నన్నెంత అసహించుకున్నా భరించగలను. నువ్వు నన్ను ద్వేషిస్తే మాత్రం నేను సహించలేను రాధ. అమ్మా రాధ, ఒక్కసారి ఒక్కసారి ఈ అన్నయ్యను క్షమించానని, నన్ను ద్వేషించనని మాట ఇవ్వమ్మా అంటూ ఉంటే దుఃఖంతో అతని కంఠం పూడుకుపోయింది. రాధకి ఏదో మైకం వదిలినట్లు అనిపించింది. అకారణ ద్వేషంతో, ప్రెజుడిస్తో, కేవలం బాహ్యవర్తన ఆధారంగా చేసుకుని ఒక వ్యక్తిని అసహించుకుని బాధపెట్టింది ఎన్నాళ్ళు. మబ్బులను చీల్చుకువచ్చిన సూర్యుడిలా తనలోని భయాందోళనలు, అనుమానాలు, అపోహలు చెల్లాచెదురు చేస్తూ నిలబడిన సూర్యకాంతి వంటి ఒక నిజం తాలూకు వెలుగులో పైకి వికృతంగా కనిపించే అతని ఆంతర్యపు అట్టడుగున గల మృదువైన అందమైన భాగం మెరిసిపోతూ ఉంటే వింతగా చూస్తూ నిలబడింది రాధ.
కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.